Hi friends, welcome to my channel. ఈరోజు మన అమరావతిలో జరుగుతున్న పనుల గురించి తెలుసుకున్నాం. మీరు చూస్తున్నారు కదా, ప్రజెంట్ అయితే మనం ఐకానిక్ టవర్స్ దగ్గర అయితే ఉన్నాం. ఇది ఐకానిక్ టవర్స్ టూ అనమాట. ప్రజెంట్ చూడొచ్చు. సో లాస్ట్ వీడియోలో మీరు అయితే చూసినారు ఐకానిక్ టవర్ వన్ దగ్గర ఎంత నీరు ఉన్నిందో, ఒకటి రెండు. ఇప్పుడు మొత్తం క్లియర్ అయిపోయింది. ఇప్పుడు చూడు ఎంత స్పష్టంగా కనిపిస్తుందో అప్పటికి ఇప్పటికి మీరు చూడొచ్చు. ఇక్కడైతే వర్క్ అయితే చేస్తున్నారు చూడండి. అక్కడ ఇదంతా వాటర్ వచ్చింది, ఎందుకంటే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకు అయితే గుంత ఒకటి తోయారనమాట పార్కింగ్ కోసము. అక్కడ కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటే ఆ వర్షం భారీగా పడినప్పుడు అక్కడి నుంచి ఇక్కడ లెఫ్ట్ సైడ్ నుంచి ఇట ఇందులోకి రావడం జరిగింది. అందుకే మొత్తం ఇదంతా వాటర్ అయితే వచ్చింది. మళ్ళీ మొత్తం వాటర్ అంతా తీసేస్తే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ ఇది. ఐకానిక్ టవర్ రెండు ఇది, దాని ముందర ఉన్న టవర్ టూ అన్నమాట. తర్వాత టవర్ వన్ జేసీబీ వర్క్ చేస్తుంది కదా అది. సో ఈ నిర్మాణం అయితే మనకు షాపూర్జీ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. సో చాలా వేగంగా అయితే ఈ పని వర్క్ అంతా కంప్లీట్ చేశారు. ఇది మొత్తము రిమైనింగ్ వర్క్ అంతా చేస్తున్నారు వాళ్ళు. సో ఈ ఇక్కడైతే వర్క్ చాలా వేగంగా అయితే చేస్తున్నారు చూడండి. సో లాస్ట్ టూ వీక్స్ ఎలా ఉందో ప్రజెంట్ అలాగే వచ్చేసింది దాదాపు మొత్తము. సో ఇక్కడైతే చూశారు కదా, అక్కడ వర్క్ జరుగుతుంది. ఇక్కడ వర్క్ చేయడం వల్ల అంతకుముందు అందుకే ఆ నీరంతా ఇక్కడికి వచ్చేసింది అనమాట టవర్ టూర్లోకి. ఆ వర్క్ చేసే ప్లేస్ మొత్తం పార్కింగ్ కోసం అయితే డెవలప్మెంట్ అయితే చేస్తున్నారు ఆ కన్స్ట్రక్షన్ నిర్మాణాలు. సో అక్కడి నుంచి ఇక్కడికి కొంచెము దారి వాళ్ళు కన్స్ట్రక్షన్ చేయడం వల్ల ఆ వాటర్ అంతా డౌన్లోకి వచ్చేసింది అనమాట. అందుకే ఇదంతా నిండిపోయింది. ఈ టవర్ దగ్గరనే అప్పుడు అంత సేమ్ సిచ్యువేషన్ వచ్చిందనమాట. ఇప్పుడైతే ఏం చూశారు కదా, ఏం లేదు. సో ఇదైతే మనకు ఐకానిక్ నాలుగు ఐదు దగ్గర వర్క్ అయితే చేస్తున్నారు. ఇది టవర్ త్రీ అనమాట. ఇక్కడ మొత్తము షెడ్లు అయితే నిర్మిస్తున్నారు, ఇంకా కనిపించకుండా వర్క్ లోపల ఇక్కడ వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ రేకుల షెడ్లు అయితే నిర్మిస్తున్నారు అనమాట మొత్తము సైడ్ వాళ్ళు మొత్తం. చూడండి ఇక్కడ అయితే చాలామంది వర్క్ చేస్తున్నారు. ఈ టవర్స్ వచ్చి ఒక్కోటి మనకు డయాగ్రిడ్ వాళ్ళు నిర్మాణం చేస్తున్నారు. సో ఈ నిర్మాణం వచ్చి ఆధునికంగా చేస్తున్నారు అప్పుడు. సో ఇది ఒక్కోటి వచ్చి థర్టీ నైన్ ఫ్లోర్స్ అనమాట. దీని పక్కనే ఒక్కోటి నలభై అంతస్తులు. దీని పక్కనే మనకు సీఎం నివసించేది కూడా ఉంది. జేడే టవర్ కూడా చాలా పెద్దది, హెలిప్యాడ్ కూడా. సో ఈ టవర్కి మా అన్నిటికీ అనుసంధానం గ్లాస్ అయితే కూడా సెటప్ అయితే చేస్తున్నారు. వీటిని డిజైన్ చేస్తుంది నార్మల్ పోస్టర్ అనమాట. సో ఇవి వచ్చి ఎన్సీసీ కంపెనీ వాళ్ళు ఎల్ఎన్టీ వర్క్ అయితే చేస్తున్నారు ఈ టవర్స్ దగ్గర. ఇప్పుడు రేకుల షెడ్ అయితే ఇక్కడ రే నిర్మిస్తున్నారు అనమాట. చూడొచ్చు, ఇక్కడ వర్కర్స్ కూడా ఉన్నారు చాలామంది.
ఇక్కడ అప్పుడు ఏమి వర్షం పడినా కానీ ఇక్కడ ఏమీ లేదన్నమాట వాటర్. ఇప్పుడు జేసీబీ కూడా వర్క్ చేస్తాం చూడండి టవర్ లోపల. సో పర్మనెంట్ అయితే ఇక్కడ ఒకవేళ వర్షం ఏమైనా ఇబ్బంది పడినా కానీ ఇక్కడ ట్రాక్టర్ మోటార్ తోటి కొన్ని ఉంచేశారు ఇక్కడే. ఇది టవర్ త్రీ యొక్క సిచ్యువేషన్ ప్రజెంట్. ఎక్కువ ఐరన్ అయితే యూజ్ చేసి చేస్తున్నారు అనమాట. ఇవి ఆధునిక టెక్నాలజీ, సేర్వాల్ టెక్నాలజీ అని. సో ఇంకా ఒకటి రెండు రోజులు ఇది కూడా కనిపించదు అన్నమాట ఇక్కడి నుంచి. సో దగ్గరికి వెళ్ళేదానికి కూడా ఉండదు, సెక్యూరిటీ కూడా ప్రాబ్లమ్స్. వీళ్ళు లోపల అయితే చేస్తున్నారు వర్క్ మొత్తము. బయట బయట లోపల రెండు నిర్మిస్తున్నారు వాళ్ళది. దీని పక్కన పార్కింగ్ పనులు అయితే శరవేగం చేస్తున్నారు. ఇది మెయిన్ ఏరియా అనమాట, కోర్ క్యాపిటల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇది. ఇది ఎలాంటి వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసిన టవరు చూడొచ్చు వాళ్ళు. దీని ముందరే మనం చూడొచ్చు, మనకు టవర్ ఫోర్ ఫైవ్ కూడా ఉంది, అందులో జిఐడి టవర్స్ కూడా ఉంది, అక్కడ కూడా చూపిస్తాను మీకు. సో వీళ్ళైతే వర్క్ చేస్తున్నారు కదా ఇక్కడ, ఎలా ముందుకెళ్ళి చూపిస్తాను అది కూడా వర్క్ ఎలా జరుగుతుంది ఏం కథ. అప్పుడంతా ఇసుక అయితే సెటప్ చేశారు. ఇప్పుడు ఆ ఇసుక కూడా మళ్ళీ వాళ్ళు రోడ్డు వేస్తున్నారు టవర్ దగ్గరికి వెళ్ళేదన్నమాట జేసీబీతో. దాని వెనక కూడా కనిపిస్తుంది జేసీబీ వర్క్. ఇది ఇది వచ్చి జిఐడి టవర్ అనమాట. సీఎం క్యాంప్, సీఎం ఉండేది ఇక్కడ. హెలిప్యాడ్ కూడా ఇందులో నిర్మించబోతున్నారు అనమాట. సో ప్రజెంట్ ఎక్కడైతే వర్క్ అయితే చేస్తున్నారు. సో అక్కడ వారు కనిపిస్తుంది, జూమ్లో కనిపిస్తుంది, సరిగ్గా కనిపించదు అది. అక్కడైతే వర్క్ అయితే స్టార్ట్ చేసి ఆల్రెడీ ఈ టవర్ మీదనే మెయిన్ వర్క్ అంతా అదైతే కంటిన్యూగా అయితే చేస్తున్నారనమాట.
ఇది ఫిఫ్టీ అంతస్తుల టవర్ అనమాట. ఇది మెయిన్ బిల్డింగు, అన్నిటికల్లా పెద్దది. సో దీని ఇంకో ఇంకో విషయం ఏంటంటే దీని అసెంబ్లీ బిల్డింగ్ నిర్మాణ పనులు కూడా స్టార్ట్ చేశారు. దీని ముందరే ఉంటుందన్నమాట. రాబోయే కొద్ది రోజుల్లో ఇంకా వేగం అయితే చేయబోతున్నారు. ఇది ఇక్కడ చేస్తున్నారు వర్క్ లోపల అంతా. మీరు స్ట్రైట్గా చూడొచ్చు, కొంచెం జూమ్ చేసి చూపిస్తాను. ఇది ఇది టవర్ ఫోర్ అనమాట ఎల్ఎన్టీ వాళ్ళు. ఇది అండి ప్రజెంట్ సిచ్యువేషన్ ఇక్కడ. సో వీడియో మీకు నచ్చినట్లు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి.